రాగి పిండి ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసేద్దామా? అందరికీ హాయ్. ఇవాళ మీకు ఒక మంచి బ్యూటీ టిప్ అయితే షేర్ చేస్తాను. సో ఈ ప్యాక్ వల్ల మన స్కిన్ అయితే వైట్గా నీట్గా అవుతుంది. సో మనం వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోవాలి, బాగుంటుంది. సో ఈ ప్యాక్ ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా?
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ అంత రాగి పిండి, ఒక స్పూన్ ముల్తాని మట్టి, కొంచెం అంత పెరుగు, నిమ్మరసము, అలాగే కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. రోజ్ వాటర్ వేస్తూ మంచిగా థిక్గా కలుపుకోవాలి. ముల్తాని మట్టి పడని వాళ్ళు బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు, మంచిగా గ్లోయింగ్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాక్ అయితే అప్లై చేసుకుందాం.
ఇలా ఫేస్ని మంచిగా వాష్ చేసుకొని అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. వీక్లీ టూ టైమ్స్ చేస్తే మన స్కిన్ అయితే మంచిగా వైట్గా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా యూజ్. అప్లై చేసుకొని ఒక fifteen to twenty five minutes అలా ఉంచుకోవాలి. తర్వాత కూల్ వాటర్ లేదా హాట్ వాటర్తో మంచిగా వాష్ చేసుకొని బాడీ లోషన్ అయితే అప్లై చేసుకో అప్లై చేసుకున్న ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొంచెం ఎక్స్ట్రా మిగిలిందని చెప్పి నేను హ్యాండ్స్కి కూడా అప్లై చేసేసుకుంటున్నా. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకుంటాను. ఆఫ్టర్ వాష్ అయితే మీరే చూడండి ఎంత మంచిగా గ్లోయింగ్ వచ్చిందో. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.